Hello friends, welcome to my channel. Thirteenth module quiz answers. First one, పాఠశాలలో సిబ్బంది యొక్క బృంద అభ్యసనాన్ని ఏకీకృతం చేయటానికి ఏది ఉత్తమ వేదిక? ఆటస్థలం, తరగతి గది, ఉపాధ్యాయుల సమావేశం, kitchen shed. Correct answer is ఉపాధ్యాయుల సమావేశం. సమర్థవంతమైన నాయకుడుగా మారటానికి కావలసిన రెండు లక్షణాలు ఏమిటి? పరిపాలకుడు మరియు నిర్వాహకుడు, నిర్వాహకుడు మరియు పథక రచయిత, ముందుకు నడిపించేవాడు మరియు సానుకూల దృక్పథం, అంతరాయాలు కలిగించేవాడు మరియు ఫిర్యాదులు చేసే వైఖరి. కరెక్ట్ ఆన్సర్ is ముందుకు నడిపేవాడు మరియు సానుకూల దృక్పథం. పాఠశాల నాయకుడుగా ప్రధానోపాధ్యాయుడు పాత్ర ఎలా ఉండాలి? నాయకుడిగా ఉండాలి, స్థానాన్ని బట్టి నాయకుడిగా ఉండాలి, ఆచరణలో నాయకుడిగా ఉండాలి. ఆచరణలో నాయకుడిగా ఉండటంతో పాటు స్థానాన్ని బట్టి కూడా నాయకుడిగా ఉండాలి. Correct answer is fourth one. క్రియాశీల అభ్యసనం విషయంలో క్రింది వానిలో ఏది నిజం కాదు? క్రియాశీల అభ్యసనం సహచరులతో అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది. క్రియాశీల అభ్యసనం వ్యక్తిగత ఆలోచనలు ప్రోత్సహించదు. క్రియాశీల అభ్యసనం విశ్లేషణాత్మక ఆలోచనలపై దృష్టి పెడుతుంది. క్రియాశీల అభ్యసనంలో ఉపాధ్యాయుడు ఒక సంధానకర్త. కరెక్ట్ ఆన్సర్ is క్రియాశీల అభ్యసనం వ్యక్తిగత ఆలోచనలు ప్రోత్సహించదు. పాఠశాల లేదా ఉపాధ్యాయు ఉపాధ్యాయ నాయకుడిగా ఉండవలెనన్నా తాను అభివృద్ధి చేసుకోవాల్సిన మూడు అంశాలు: జ్ఞానం, సహవాసము మరియు ప్రతికూల ధోరణి, జ్ఞానం, నైపుణ్యాలు మరియు వైఖరులు, సానుకూల ధోరణి, స్థిరంగా ఉండటం మరియు సహవాసము, వైఖరులు, నైపుణ్యాలు మరియు సహవాసం. Correct answer is second one. పాఠశాలలో అభ్యసన సంస్కృతిని పెంపొందించే భావనను వీటిలో ఏది ఉత్తమగా ఉత్తమంగా నిర్వహిస్తుంది? అభ్యసన ఫలితాలు, పాఠశాల అభివృద్ధి ప్రణాళిక, ఒక సా సాధారణ దృష్టితో సృష్టించటం, బృంద అభ్యసన. కరెక్ట్ ఆన్సర్ is బృంద అభ్యసన. దీనికి పాఠశాల అభివృద్ధి ప్రణాళిక ఉపయోగపడదు. పాఠశాల దార్శనికతను సిద్ధం చేస్తుంది. పాఠశాల సంబంధించిన అంశాలను మదింపు చేయటం, పాఠశాలకు అందుబాటులో ఉన్న వనరులను అంచనా వేయటం, నిర్వహణ ప్రయోజనాలు మాత్రమే. Correct answer is fourth one.
ఏది బోధనాపరమైన విషయపరమైన జ్ఞానం యొక్క భావన కాదు? విషయ నిర్దిష్ట జ్ఞానం, విషయం యొక్క బోధనా అవగాహన, విద్యార్థుల అభ్యసన అవగాహన మరియు వైవిధ్యం యొక్క అవగాహన, పాఠశాల మౌలిక సదుపాయాలు. కరెక్ట్ ఆన్సర్ is పాఠశాల మౌలిక సదుపాయాలు. విద్యార్థుల అభ్యసనపై పాఠశాల నాయకత్వం యొక్క ప్రత్యక్ష ప్రభావం దీనిని సూచిస్తుంది. పాఠశాలను తనిఖీ చేయటం, తరగతి గదిలో బోధన అభ్యసన ప్రక్రియలో పాల్గొనటం, యాదృచ్ఛికంగా విద్యార్థుల నోట్బుక్ను తనిఖీ చేయటం, కొత్త బోధనా పద్ధతులను ప్రయోగించడానికి ఉపాధ్యాయులకు సౌకర్యం కలిగించ కల్పించటం. Correct answer is second one. విద్యా నాయకత్వంలో కీలక అంశం కానిది ఏది? చురుకైన అభ్యసనం, బోధనా విషయపరమైన జ్ఞానం, విద్యా పర్యవేక్షణ, పరిపాలనా నియమ నిబంధనలు అవగాహన చేసుకోవటం. Correct answer is fourth one. Total questions ten, total answers ten. If you want more videos, please subscribe my submit. If you want more videos, please subscribe my channel and click the bell icon. Thank you.